బాబు మోసాల నుంచి మేలుకోవాలని, ప్రజలందరూ ఎండగట్టాలని చిత్తూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ విజయానందరెడ్డి ప్రజలకు పిలుపునిచ్చారు. చిత్తూరు నగరంలోని 4వ డివిజన్లో నిర్వహించిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజయానందరెడ్డి మాట్లాడుతూ మహిళలకు 18,000 రూపాయలు, యువతకు నిరుద్యోగ భృతి, ఉచిత గ్యాస్ సిలిండర్ పంపిణీ తదితర హామీలను అమలు చేయకుండా మోసం చేసిన ఘనత చంద్రబాబు నాయుడుదేనని తెలిపారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలతో పాటు ఇవ్వని హామీలను కూడా అమలు చేసిన ఘనత ఆయనదేనని తెలిపారు. రాష్ట్రంలో 16 లక్షల మంది డ్రైవర్లు ఉంటే 2 లక్షల మంది డ్రైవర్లకే ఆటో సేవలో లబ్ధిదారులకు ఎంపిక చేయడం బాధాకరమని వాపోయారు. సూపర్ హిట్ అయిందని పండుగ చేసుకోవడం సిగ్గుచేటన్నారు. చిత్తూరు కట్టమంచి నుండి సాంబయ్య కండ్రిగ రోడ్డును R&B అనుసంధానంతో రోడ్డు వేయాలని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్కు విజ్ఞప్తి చేశారు. అలా చేయని పక్షంలో తమ ప్రభుత్వం వచ్చిన వెంటనే R&B అనుసంధానంతో రోడ్డును అభివృద్ధి పరుస్తామని తెలిపారు. ప్రజలు ఇకనైనా బాబు మోసాల నుంచి మేల్కొని వైఎస్ఆర్సీపీని ఆదరించాలని కోరారు. మోసపూరిత వాగ్దానంతో అధికారంలోకి వచ్చి హామీలను అమలు చేయడంలో పూర్తిగా వైఫల్యం చెందారని, ఇకనైనా ప్రజలు మేలుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ స్వరూపారాణి, పురుషోత్తం రెడ్డి, జ్ఞాన జగదీష్, హరిణిరెడ్డి, రాహుల్, రాజారెడ్డి, శివారెడ్డి, కృష్ణారెడ్డి, మనోహర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అనేది ఒకటి ఇచ్చారు. అందులో సూపర్ 6 అనేసి పథకాలు ఇవ్వడం జరిగింది. ప్రోగ్రాము భారీగా వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ మనకందరికీ తెలుసు, ఈ సూపర్ 6 తో పాటు మన జగనన్న చెప్పిన పథకాలన్నీ ఇస్తామని మీకందరికీ హామీ ఇచ్చారు. కానీ అవి ఏవి ఇవ్వకుండా ప్రజల్ని మభ్యపెడుతున్నారు. ఇలాంటి నాయకుల్ని నమ్ముతాం. చిత్తూరుకి సంబంధించి తీసుకొస్తే మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే తొలి పథకం అమ్మ ఒడి అని మన చిత్తూరులోనే ప్రారంభించారు. మరి చంద్రబాబు నాయుడు గారు తన విజయ డైరీని క్లోజ్ చేశారు. దాన్ని మన జగనన్న అమూల్ డైరీగా దాన్ని మన చిత్తూరు ప్రజలకు ఉపాధి కల్పించేలాగా దాన్ని ప్రారంభించారు. అలాగే ఎక్కువ పండించే వాళ్ళు రైతులు, వారికి షుగర్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్న వారికి ఎవరికి బకాయిలు ఇవ్వకుండా షుగర్ ఫ్యాక్టరీ క్లోజ్ చేశారు. మన జగనన్న చిత్తూరుకి అమూల్ డైరీ ప్రారంభోత్సవానికి చేసినప్పుడు మన వాళ్ళు అందరూ అర్జీ ఇవ్వడంతో ఆ బకాయిలందరినీ అన్ని తీర్చిన చిత్తూరు జిల్లాలో పుట్టాను అని ఈ నాలుగోసారి సీఎం అయ్యారు. ప్రజలకు ఏం మేలు చేయలేదు. ఒక్క ఎలక్షన్ అప్పుడు మాత్రం చిత్తూరు ప్రజలు కనిపిస్తున్నారు. అలా కాదు మన నాయకుడు, నేనున్నాను, నేను విన్నాను అని పుట్టిన బిడ్డ నుంచి అవ్వాతాతల వరకు పథకాలు పెట్టిన ఏకైక నాయకుడు మన జగనన్న.
ఇంటి వద్దకే పాలన తీసుకొచ్చి ప్రతి ఒక్క పథకం వాలంటీర్స్ ద్వారా అందించిన ఏకైక నాయకుడు మన జగనన్న. ఇలాంటి జగనన్నకు మీరెప్పుడూ తోడుగా ఉండాలని, రాష్ట్రంలో జగనన్నకు, చిత్తూరులో మన ఎంపీ మనం ఎప్పుడూ మద్దతు ఇవ్వాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే మన చిత్తూరు ప్రజలకు ఏం కావాలో, వాళ్ళు ఎన్ని కష్టాలు పడుతున్నారో అని తెలుసుకొని మన నాయకుడు విజయానంద రెడ్డి గారు ఆ రోజు ప్రతి ఒక్క మహిళకు సంక్రాంతి కానుక ఇచ్చారు, ముస్లిమ్స్ తోఫా ఇచ్చారు, పేద వాళ్ళకి అందరికీ తోపుడు బండులు ఇచ్చారు. ఇలా ఎన్నో సేవ కార్యక్రమాలు చేసిన మన విజయానంద రెడ్డి అన్నగారిని కూడా మనమందరూ గుర్తించుకొని రాబోయే ఏ ఎలక్షన్ అయినా మన జగనన్నను, విజయానంద రెడ్డి అన్నను మనమందరూ బలోపేతం చేస్తూ గెలిపించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
వచ్చారే కానీ నిజంగా ప్రజలైతే ఓటేసి గెలిపించారనేటువంటి నమ్మకం నాకైతే గట్టిగా లేదు. విజయానంద గారు ఓడిపోతారనేది నేను ఎప్పుడు కూడా ఊహించలేదు. ఇప్పటికి కూడా నా నమ్మకం, గట్టి నమ్మకం ఏమంటే ఎలక్ట్రానిక్ ఓటింగ్ లో ఏదో జరిగింది, తద్వారానే వాళ్ళు విజయం సాధించారు తప్ప ఇంకోటి కాదు. ఇప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎలక్ట్రానిక్ ఓటింగ్ ద్వారా గెలిచినటువంటి ఎమ్మెల్యేలే. కాబట్టి రాబోయే రోజుల్లో మనం అందరం కూడా కలిసికట్టుగా ఉండాలని, మరీ ముఖ్యంగా కట్టమంచిలో రాబోయేటువంటి ఎన్నికల్లో అందరూ కూడా కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరింతగా బలపరచాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
రీకాలింగ్ చంద్రబాబు అనే ఈ కార్యక్రమం ఈరోజు కట్టమంచిలో నిర్వహించడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో ఏదైతే ఇచ్చారో ఆ మేనిఫెస్టోలో అమలు చేసిందేమి, చెప్పి మోసం చేసిందేమని ప్రజలకు వివరించడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కట్టమంచి రోడ్డు, కట్టమంచి నుంచి సాంబయ్య కండికి ఉన్నటువంటి రోడ్డు శాశ్వత పరిష్కారం కావాలంటే దాన్ని R&B కలినేషన్ చేంజ్ చేసి దాన్ని వర్క్లు స్టార్ట్ కొంత లేట్ అయినా ఆలస్యమైనా 6 మాసాలు అవుతుంది ఆ పర్మిషన్స్ రావాలంటే. ఎమ్మెల్యే గారు దాని మీద చొరవ తీసుకునేసి R&B కలినేషన్ చేంజ్ చేస్తారని మీడియా ద్వారా ఎమ్మెల్యే గారికి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అతడి కోటో అట్ట ఏదో జనరల్ ఫండ్, పార్లమెంట్ ఫండ్ ఇవి పెడితే తాత్కాలికమే అవుతుందని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. కాదు, రాష్ట్రం మొత్తం ప్రతిపక్ష పాత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఎప్పుడు కూడా పోరాడుతూ ఉంటుంది. పోరాడిన వాళ్ళు ఎవరైనా ఉంటే మా నాయకుడు ఉపేక్షించడు. కాబట్టి రాష్ట్రం మొత్తం, చిత్తూరు అనే కాదు, రాష్ట్రం మొత్తం ఎక్కడైనా కానీ ప్రేక్షక పాత్ర అనేది చూసే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, ప్రజల పక్షాన పోరాడే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.